రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత హైడ్రా చట్టం తెచ్చి పేద ప్రజల రైతుల ఉసురు పోసుకున్నటువంటి ఆ భయం ఇంకా తొలగిపోలే. తోకముడిచినటువంటి హైడ్రా ప్రజల ఆక్రందనలకు, ఆవేదనకి, దుఃఖానికి భయపడ్డ రేవంత్ రెడ్డి దొడ్డిదారున మరో పిచ్చి పని చేస్తున్నాడు. హైడ్రాను రద్దు చేయకుండా హైడ్రా ముసుగులో మళ్ళా పిచ్చి పని చేస్తున్నాడు. ఒకనాడు హైడ్రా సందర్భంగా నిర్దాక్షిణ్యంగా ఇక్కడ షెడ్లను కూల్చివేస్తే మనోవేదన గురై బుచ్చమ్మ అనేటువంటి రైతు చనిపోయింది. దాని తర్వాత ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు, అయిపోయింది అనుకున్నారు. మళ్ళీ ఈ మధ్యలో ఒక పది రోజుల క్రితం నుంచి నల్ల చెరువు విస్తీర్ణం పంతొమ్మిది ఎకరాల పైచిలుకు, ఇరవై ఎకరాల లోపు పంతొమ్మిది ఎకరాల పైచిలుకు. అలా ప్రభుత్వ పరంగా ఉన్న భూమి కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే. మిగతాదంతా కూడా రైతులకు సంబంధించిన వందల సంవత్సరాలుగా రైతులకు సంబంధించిన పట్టా భూములు. వాళ్ళు తేలినప్పుడు ఒక పంట పండించుకుంటారు, రెండు పంటలు కూడా పండించుకుంటారు. ఈ హైదరాబాద్లో ఈ అర్బనైజేషన్ జరిగిన తర్వాత చెరువులన్నీ కూడా వ్యవసాయ పొలాలకు నీళ్లు బంద్ అయిన తర్వాత, ఎఫ్టీఎల్ అన్ని పోయిన తర్వాత, కట్టల మీద మత్తళ్ళ మీద షెడ్లు వచ్చిన తర్వాత న్యాచురల్గానే ఈ పట్టా భూములు ఏవైతున్నాయో తేలినాయి, వాటిని మట్టి నింపుకున్నారు, మంచి షెడ్లు వేసుకొని వాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఈ నల్ల చెరువులో ఉన్నటువంటి ఆ ప్రైవేటు రైతుల భూములు నోటీస్ ఇవ్వకుండా, కనీసం చెప్పకుండా బుల్డోజర్లు పెట్టి వాటి బాయిల లెక్క తవ్వే ప్రయత్నం చేస్తున్నారు. మా భూములలో మీరెవరు తవ్వడానికి, మీ ఏడెకరాల ముప్పై ఆరు గుంటలలో మీరు ఏమైనా తవ్వుకుంటే తవ్వుకోండి, మీరు బాగోతులు ఆడించుకోండి, కానీ మా పట్టా భూములలో మీరు ఎందుకు వచ్చారని చెప్పి వీళ్ళు పోయి హైడ్రాను వేడుకున్నారు, రెవెన్యూ అధికారులను వేడుకున్నారు. ఎక్కడి నుంచి సమాధానం రాకపోతే చివరికి న్యాయం జరగాల్సింది జరగాల్సింది కోర్టులో కాబట్టి హైకోర్టు మెట్లెక్కింది. హైకోర్టు మొత్తం పరిశీలన చేసి ఉత్తర్వులు జారీ చేసింది ఏంటంటే, మీరు ప్రైవేటు పట్టా భూములలో ఎలాంటి చర్యలు చేపట్టద్దు, మిషన్లు పెట్టద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులు ఇచ్చినప్పటికి కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కోర్టులు అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, పోలీసు వాళ్ళకు కూడా మరి ఇది గవర్నమెంట్ పిలుస్తాంది, అధికారులు పిలుస్తాను, మేము ఎందుకు పోవాలన్నటువంటి భావన కూడా వాళ్ళకు లేదు, సోయి లేదు వాళ్ళకి. వాళ్ళు రక్షణ ఇస్తారు, వీళ్ళు మిషన్లు పట్టుకుని వస్తారు. మరి నిన్న కూడా అంటే హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా నిన్న ఇక్కడ అధికారులు మిషన్లు పెట్టి ప్రైవేటు పట్టా భూములలో మట్టిని తీస్తూ ఉంటే ఇవాళ ఎన్నిసార్లు మొట్టుకున్నా కూడా ఆపలేదు. ఇవాళ మేడే కాబట్టి కొంచెం ఆగినట్టు కనబడతా ఉంది. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, మీరు ఒకవేళ కనుక నల్ల చెరువుని బ్యూటిఫికేషన్ చేయాలనుకుంటే, పార్కులు చేయాలనుకుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ మా ప్రైవేటు మా పట్టా భూములకు ఎంత విలువ కలిగిన భూమిలో అంత విలువ కలిగిన భూములు మాకు ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం. రెండవది, లేదు నువ్వు అక్వైర్ చేసుకుంటా అంటావు, మాకు కంపెన్సేషన్ ఇచ్చి అక్వైర్ చేసుకో. లేదు నువ్వు టీడీఆర్ అంటున్నావు, ఏ ప్రాతిపదిక ఇస్తావో, ఎంత విలువ ఇస్తావో, మరి ఉన్న విలువ ఇస్తావా, ఇక్కడ ఉన్న నడుస్తున్న విలువ ఇస్తావా, రిజిస్టర్డ్ వాల్యూ విలువ ఇస్తావా, ఎన్ని రేట్లు ఇస్తావు, నువ్వు ఎట్లిస్తావు? మాకు సమాధానం చెప్పకుండా ఉత్తనే నీ చేతిలో పోలీసు వాళ్ళు ఉన్నారని, నీ నీకు ఎవడు అడ్డం రాడని చెప్పి అహంకారపూరితంగా ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి ప్రజల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మరొకసారి చెప్తున్నాం, మేము ఎక్కడ మూసి ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు, నీ చెరువుల బ్యూటిఫికేషన్ మేము వ్యతిరేకం కాదు. కానీ ప్రైవేటు వ్యక్తుల ఇల్లు కూడుస్తా అంటే, ప్రైవేటు వ్యక్తుల ప్ర పట్టా భూములు గుంజుకుంటా అంటే నీ అబ్బ జాగిరి కాదు సుమా, ఇది మంచిది కాదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు భూమి మీదకి రండి, మీరు మాట్లాడిన రైతాంగంతో మీరు పరిష్కారం చూపాలి తప్ప మీరు ఏది పడితే చేస్తే మంచిది కాదని చెప్పి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా.